హాయ్ ఫ్రెండ్, ఇది నేను నేనే చేశాను, ఇది నేనే చేశాను. బాగుంది కదా?
ఏంటిది?
గుహ, ఒక సింహం గుహ చేశాను నేను.
ఉమ్,
అది అది గట్టిగా ఏ భూకంపం వచ్చినా కూలిపోకుండా ఉండడానికి రాళ్ళతోటి కట్టిన.
ఉమ్,
దాన్నే ఇట్లా డెకరేషన్ చేసిన.
ఉమ్.
డెకరేషన్ చేస్తే బాగుంది కదా?
ఇదేంటిది? ఇవేంటి? ఇవి ఏం గుళ్ళు?
గుట్టలు,
ఏం గుట్టలు?
యా గుట్టలు, గుట్టలు అంటే తెలీదా?
ఆ, ఆ.
గుట్టలు ఎక్కుతారుగా అయ్యి
ఆహా, పర్వతాలు, మౌంటైన్సా?
మౌంటైన్.
అంటే ఏంటిది ఇది?
ఇదే కట్టెల పొయ్యిలా ఉంది కదా, అదే.
ఆ, ఆ, ఆ,
అది చెట్టు పెంచుతున్నా, చెట్టు పెంచుతున్నా దాంట్లో పళ్ళు
ఉమ్. ఇది ఇదేమో హనుమాన్ గుడినా? ఏంటిది అది? ఏంటి ఇవి?
అట్ట కాదు, ఇది ఉందిగా, దీనికి ఒక బుక్ ఉందిగా ఇడ.
ఆ, ఆ, ఆ.
ఇది హనుమాన్ గుడి.
ఉమ్, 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 ఉమ్.
హనుమాన్ గుడి మీద ఇవన్నీ ఉన్నాయి. ఇది నేను ఎవరి కోసం చేశానంటే చెప్పనా?
ఆ,
ఇది నేను ఎవరి కోసం చేశానంటే హనుమాన్ కోసం.
ఎందుకు?
నాకు హనుమాన్ అంటే ఇష్టం, చాలా ఇష్టం.
అవునా?
అందుకే ఇది నా హనుమాన్ కోసం చేశాను,
ఎందుకు ఇష్టం హనుమాన్ అంటే?
చాలా ఇష్టం.
అదే ఎందుకు?
ఆయన దేవుడు కాబట్టి, ఆయన దేవుడు కాబట్టి.
ఉమ్? దేవుడు అంటే
తెలీదా?
తెలియదు నాకు.
ఎవరు డాడీ నువ్వు? నీకు దేవుడు అంటే తెలీదు.
దేవుడు అంటే ఏంటిది మహావీర్? నాకు నిజంగా చెప్పు, దేవుడు అంటే ఏంటి చెప్పు.
నిజంగానే తెలీదా?
తెలియదు, చెప్పు.
నిజంగానేనా?
నిజంగానే దేవుడు అంటే ఏంటి చెప్పు.
చెప్పు చెప్పనా?
ఏమనుకుంటున్నావు నువ్వు దేవుడు అంటే?
దేవుడు అంటే ఆయన ఆయన ఫుల్ పవర్స్ ఉంటాయి, ఫుల్ పవర్స్ ఉంటాయి.
ఆ, ఉమ్,
ఆయన రాక్షసుల్ని చంపుతాడు, రాక్షసులను చంపేస్తాడు.
ఉమ్, ఉమ్,
ఆయనకి దండం పెడతాడు, పూజలు చేస్తాడు.
ఉమ్. ఎందుకు ఎందుకు చేస్తారు?
ఎందుకంటే ఆయన రాక్షసులు మనల్ని చంపేస్తాయి. ఆ రాక్షసుల్ని వాళ్ళు దేవుళ్ళు చంపేస్తారు, చంపేస్తారు.
ఉహు,
అందుకే పూజ చేస్తారు.
ఉమ్,
డాడీ ఇది టోపీ ఊడిపోయింది. అది
ఉమ్, ఓడిపో.
ఆయన కోసం కట్టాను.
ఎట్లా కట్టావు?
ఇంతే సింపుల్.
ఎట్లా?
ఫస్ట్ ఫస్ట్ నువ్వు బంకమట్టి తెచ్చావుగా అప్పుడు, అప్పుడు ఇది కట్టానుగా రాళ్ళతోటి.
ఉమ్, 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 ఉమ్,
ఆ రాళ్ళతోటి కట్టిన ఇప్పుడేమో దీని మీద ఉసుక పోసిన నా హనుమాన్ కోసం అని.
ఉమ్, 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 ఉమ్,
ఉసుక ఫస్ట్ నిన్న ఉసుక పోసిన దీని మీద అంతా తడి ఉసుక.
ఉమ్, ఉమ్, ఉమ్.
నాలుగు రోజులు నీళ్ళల్లో పెట్టిన ఉసుక దీని మీద పోసిన.
ఆ,
ఆ ఉసుక మీద మట్టి పోసిన, మట్టి పోసిన కాడ డెకరేషన్ చేసిన.
ఉమ్,
డెకరేషన్ అంటే దా మట్టి పోసిన చుట్టూ ఇలా రాళ్ళు పెట్టా, రాళ్ళు పెట్టా.
ఉమ్, ఉమ్, ఉమ్,
రాళ్ళు పెట్టినాక ఇయ్యా ఇయ్యా అలా ఎండున్నప్పుడు ఇట్లా ఇట్లా కట్టిన కొండలు, కొండలు కట్టిన, మళ్ళా రాళ్ళు పెట్టిన, మట్టి పోసిన, గింజ పెట్టిన ఈ మట్టిలో మళ్ళీ రోజు నీళ్ళు పోసా మొలిచిద్ది.
ఉమ్, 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 ఉమ్,
మళ్ళా ఈ గుహ చుట్టూ కూడా డెకరేషన్ చేసిన రాళ్ళతో.
ఉమ్.
ఎలా ఉంది ఇది?
బాగుంది మహావీర్, బాగుంది.
ఇలా చేసా.
నువ్వు భలే భలే చేస్తావు.
ఆ దీని దీని కాడ బొక్క పెడితే గుడి అయిపోద్ది.
ఉమ్, ఉమ్హు,
బొక్క పెడితే ఇదంతా ఊడిపోద్ది, ఇరిగిపోద్ది కూడా.
ఉమ్హు.
దీనికి బొక్క పెడితే
వావ్, భలే చేసావు మహావీర్.
దీనికి అసలు మనం బొక్క పెట్టలేం.
ఉమ్,
ఇది చాలా స్ట్రాంగ్ ఉండిద్ది.
ఉమ్,
నేను చూసిన దీనికి ఒక గట్టి రాయి వేసిన, అది పలిగిపోయింది.
ఉమ్, ఉమ్హు,
ఇటుక కూడా వేసిన, అది కూడా పలిపోయింది.
ఉమ్,
నేను ఉరికొచ్చి దీని మీద కాలు పెట్టుకుంటా, దీని మీద ఉరికొచ్చి కా దీని మీద తొక్కుకుంటూ వస్తే అసలు కొంచెం కూడా ఊడిపోలే.
ఉమ్.
ఎంత స్ట్రాంగ్ గా చూసినా ఇది,
అవునుగా మహావీర్.
భలే స్ట్రాంగ్ ఉంది కదా ఇది, భలే స్ట్రాంగ్ ఉంది కదా నేను కట్టింది.
అవును అవును అవును.
కొంచెం కూడా ఊడిపోవట్లేదు, చాలా గట్టిగా ఉంది.
ఉమ్, అవును
నేను రాళ్ళతోటి కట్టిన కాబట్టి అట్టుంది.
అవును. భలే కట్టిన.
ఎందుకంటే రాళ్ళు ఫుల్ గట్టిగా ఉంటాయి ఇక. ఆ రా ఆట దూకిన దీని మీద ఇట్ట ఇట్ట జంప్ చేసిన దీని మీద గట్టిగా గట్టిగా ఇట్లా ఇట్లా ఉరికొచ్చి దీని మీద జంప్ చేసిన, కాళ్ళు పెట్టినా కూడా జంప్ చేసి అసలు ఇరిగిపోలే.
అవునా? ఉహు.
చూసినావా డాడీ నేను కట్టింది ఎంత స్ట్రాంగ్, నేను కట్టింది ఎంత స్ట్రాంగ్.
చూసా మహావీర్. అవును.
ఈ బకెట్ నిండా నీళ్లు ఉన్నాయిగా, ఈ బకెట్ నిండా ఉసుకంతా పోసి పోసి అట్లా డెకరేషన్ చేసిన ఉసుకతో.
ఉమ్, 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 ఉహు.
ఎలా ఉంది నేను చేసింది?
బాగుంది మహావీర్, చాలా బాగుంది.
ఎంత బాగుంది.
చాలా.
అది నా ఉయ్యాల,
ఉమ్.
అది ఇది ఉయ్యాల, ఇది చున్నీతోటి చేసిన ఉయ్యాల, చున్నీతో చేసిన ఉయ్యాల ఇది చున్నీతో చేసిన.
ఏది నువ్వు ఉయ్యాల? ఏది?
అయ్యా అయ్యా మా తాతయ్య వచ్చిండు, చేస్తే మమ్మీ నేను ఉయ్యాల కట్టుకుంటా చీర అంటే ఇచ్చింది.
ఆ.
మా డాడీ మా తాతయ్య, మా తాతయ్య వెంకటయ్య కాదు మా తాతయ్య, ఆయన పేరు ఆయన పేరు నాకు తెలియదు.
ఏ తాతయ్య? ఏ తాతయ్య అంటే ఎవరు? వెంకటయ్య తాతయ్య? ఆ, ఆహా. ఉహు. భలే ఊగుతున్నావుగా మహావీర్.
ఆయన మా తాతయ్య.
ఉహు.
మా తాతయ్యకి నేను అన్ని పెడతా. తాతయ్య ఆయన పెద్ద తాతయ్య కాదు, నాకు ఐదు తాతయ్యలు ఉన్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
చెప్పనా? చెప్తా.
ఏమొద్దులే.
ఒకటి నా తాత తాతయ్య.